సో అలా మరి ఇంట్లో నాకు తెలిసినంతవరకు king solomon తనకు వచ్చే ఆదాయంలో చాలా భాగం పేదవాళ్ళకి ఇచ్చేస్తుంటాడు, పంచిపెడుతుంటాడు, సర్వీస్ చేస్తుంటాడు అని చెప్పేసి విన్నాను. ఎంతవరకు నిజం అది?
అది ఓకే సార్, ట్రూ. అంటే ప్రతి క్రిస్మస్కి December 21st నేను స్టంట్ మ్యాన్గా ఉన్నప్పుడు స్టార్ట్ చేసింది దాన్ని.
అవునా? ఏంటి, ఏం స్టార్ట్ చేశారు?
జస్ట్ చిన్న ఒక ఆ చుట్టుపక్కల ఉన్న పేదవారు కావచ్చు,
ఆదుకోవటం వాళ్ళని, కష్టాల్లో ఉన్న వాళ్ళని ఆదుకోవటం.
అదే లేదండి, ఏదన్నా ఆ క్రిస్మస్ సందర్భంగా స్మాల్ గిఫ్ట్.
గిఫ్ట్లు ఇస్తారా? ఇస్తారా?
ఫస్ట్లో నేను స్టార్ట్ చేసేటప్పుడు బ్లాంకెట్స్ ఇచ్చేవాడిని, చిన్న చిన్న బ్లాంకెట్స్, ఎవరికి బాగా పూర్, ఆదరణ లేని వారికి, తల్లిదండ్రులు చనిపోయిన పిల్లలకి, లెప్రసీ పీపుల్కి,
అదే, ఓకే. ఓకే ఓకే.
వీళ్ళకి ఇస్తా ఉన్నాను అప్పుడు స్టంట్ మ్యాన్ ఉన్నప్పుడే.
అప్పుడే స్టంట్ మ్యాన్గా ఉన్నప్పుడే.
అది గ్రాడ్యువల్గా పెరిగి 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 ఇప్పుడు కొంచెం పెద్దదైంది.
కొంచెం ఇప్పుడు ఒక పెద్ద స్థాయిలో చేస్తున్నారు ఆ కార్యక్రమాన్ని, సేవా కార్యక్రమాన్ని.
అవును. ఇప్పుడు అక్కడ ఆ చుట్టుపక్కల ఉన్న విలేజెస్ ఉంటాయి కదా, ఆ విలేజ్
అంటే మీరు అని చెప్తున్న చీరాల చుట్టుపక్కల విలేజెస్.
చీరాల చుట్టుపక్కల ఉన్న విలేజెస్, ఆ విలేజెస్కి దగ్గర దగ్గర ప్రతి ఇంట్లో ఒక 25 kgs bag, rice bag, తర్వాత ఒక కేజీ పికిల్ ఉంటుంది కదా, రెడ్ చిల్లీ పికిల్, అదొకటి ప్రతి ఇంటికి
ప్రతి సంవత్సరం క్రిస్టమస్కి మీరు ఇది చేస్తారు.
చేస్తాం.
ఎన్ని ఫ్యామిలీస్కి వెళ్తే ఇలా?
2000 ఫ్యామిలీస్ ఉంటాయి అరౌండ్.
అబ్బబ్బబ్బా. మరి మీరు సంపాదన అంతా చాలా వరకు అటు పోతుంటే మీ ఇంట్లో వాళ్ళు ఏమంటారు, మీ ఆవిడ ఏమంటలేదా?
It's got
ఒకసారి ఒక 2024 సంక్రాంతికి ఎంత ఖర్చు పెట్టారు చెప్పండి దీనికోసం?
అప్రాక్స్. అంటే ఇది దేవుని కార్యక్రమం కాబట్టి చెప్పకూడదు సార్. చెప్పి మనం ఆయన్ని మనం కించపరిచినట్టు ఉంటుంది, దేవుని కించపరిచినట్టు ఉంటుంది.
అంతేనా?
ఎంతవరకు వెళ్ళిద్ది
సరే, అయితే మీరే ఇమాజిన్ చేసుకుని అంటారు 2000 ఫ్యామిలీలు, ఒక రైస్ బ్యాగు, ఒక పిక్లు అన్నారు కాబట్టి.
అది పికిల్ వచ్చిన ఓ 10,000 అబౌవ్, అంటే 15,000 పీపుల్స్ వస్తారు.
అదే
వాళ్ళందరికీ ఆ రోజు భోజనం ఏర్పాట్లు
అన్నదానం కూడా. అది కాకుండా మళ్ళీ ఇదే ఇంక్లూడింగ్ ఇది.
అది కూడా ఉంటుంది. దాంతో ఇంక్లూడింగ్ ఇది.
ఓకే. అంటే అందరూ ఒకచోట గ్యాదర్ చేసి వాళ్ళందరికీ కూడా ఇచ్చి పంపిస్తారు, అంతేనా?
అక్కడికే రారండి మన వాళ్ళు వచ్చిన ఆ రోజు వచ్చిన ఆ రోజు ఇవ్వం.
ఓకే.
సో మనకు ఒక టీం ఉంది. ఆ టీం ఏం చేస్తారంటే ఆటోల్లో కానీ వెహికల్స్లో ప్రతి ఇంటికి వెళ్ళి వారం రోజులు తిరిగి తిరిగి ఎవరు పేదవాళ్ళు వాళ్ళకి సప్లై చేస్తారు.
ఓకే.
మన కరోనాలో కూడా నైట్ ఆటోలతో సప్లై చేసి భోజనం పంపించాను.
సో కేవలం అంటే పైకి కనిపించే ఈ స్టంట్ మ్యాన్, ఈ స్టంట్ డైరెక్టరు, స్టంట్ మాస్టర్లో సో ఇలాంటి ఒక మానవతావాది, ఒక మానవతా మూర్తి ఉన్నారనమాట.
అది
సో ఎందుకు చేయాలనిపించింది మీకు ఇది?
నాకు కూడా తెలియదు సార్ ఇప్పటికి. ఎందుకు చేస్తున్నా నాకే తెలియదు, ఎక్కడికి వెళ్ళిద్దో నాకు తెలియదు, ఏం కాబోతుందో నాకు తెలియదు.
ఓకే. ఇందా నేను అడిగిన ప్రశ్నకి సమాధానం రాలా. మీ ఆవిడ ఏమంటారు? ఎంకరేజ్ చేస్తారా? మేము మామూలుగా చేయరు కదా, ఏంది మన సంపాదన అంతా, భర్త సంపాదన అంతా ఎందుకు ఇట్లా అంటే పెట్టచ్చు, కానీ మరీ చేతికి ఎముకలేనట్లు ఇలా దానాలు చేసేస్తుంటే రేపు మన పరిస్థితి ఏంటని ఆడవాళ్ళు ప్రస్తుతం ఎవరైనా ఆలోచించేది అదే.
ఎవరు చేయరండి, ఎవరు చేయరు. అంటే నా జీవితంలో sir, God sent a wonderful woman.
అంతేనా? ఓకే.
నేనేం చేసినా సరే మాట్లాడదు. సో అలాంటి అమ్మాయి నాకు పంపించింది,
మాట్లాడి ఏంటి ఇది ఎందుకు చేసావని అడగరా?
అడగరు. అది
From the beginning, పెళ్ళైనప్పటి నుంచి కూడా.
from the beginning. అవును, ఎందుకంటే నేను ఒక కట్న కానుకలు లేకుండా పేదమ్మని చేసుకున్నాను.
ఓకే.
సో ఆ అమ్మాయి ఏం అడిగినా ఏది కావాలన్నా ఇస్తున్నాను, ఆ అమ్మాయి అవసరం తీస్తాం,
అదే. సో ఏదైనా ఇప్పుడు లైఫ్లో ఏది వచ్చినా అది బోనస్ కిందైనా ఫీల్ అవుతారా ఆమె?
అంతే అంతే. First preference is God sir. నేను చేసే పని ఏది నాకు దేవుడు అప్పగించిన ఆ పేదది, తర్వాతే ఫ్యామిలీ, భార్య అయినా పిల్లలైనా.
ఓకే.
అది
పిల్లలు ఏం చేస్తారు? ఎంతమంది పిల్లలు మీకు?
ఇద్దరు కొడుకులండి.
వాళ్ళు ఏం చేస్తున్నారు?
First intermediate second year,
okay.
second వాడు 10th వెళ్తాడు,
10th వచ్చాడు ఇప్పుడు. ఓకే, వస్తాడు.
వస్తాడు. ఇప్పుడు 9th చదువుతున్నాడు, 10th వెళ్తాడు.
9th చదువుతున్నాడు. సో ఇద్దరు చిన్నపిల్లలు అయితే, ఇద్దరు కొడుకులే.
ఇద్దరు కొడుకులే.
వాళ్ళకు కూడా ఇంట్రెస్ట్ ఉండయా? వస్తుంటారా షూటింగ్కి వస్తారా?
ఈ మూవీ ఇంట్రెస్ట్ లేదు సార్, ఇద్దరికి లేదు,
ఇద్దరికి లేదా? అదేంటది?
తెలియదండి.
ప్రస్తుతం చదువు బాగా చదువుకుంటారా?
చదువుకుంటున్నారు,
చదువు మీద ఇంట్రెస్ట్ ఉంది ప్రస్తుతం వాళ్ళకి.
ప్రస్తుతం చదువుకుంటున్నారు.
ఇంటర్మీడియట్ అంటే ఏ గ్రూపు పెద్ద అబ్బాయి?
బైపీసీ తీసుకున్నారు సార్,
సో అటు వెళ్తాడనమాట, సైన్స్, డాక్టర్కి వెళ్ళాలని, ఎంబీబీఎస్గా.
డాక్టర్స్.
ఓకే. సో ఈ ఇంట్రెస్ట్ అయితే ఇంకా రాలే. అంటే సినిమాలు అయితే సినిమాలు బాగానే చూస్తారా?
అసలు లేదండి, అసలు చూడరు. నా వైఫ్ కానీ నా పిల్లలు కానీ, నా వైఫ్ కానీ పిల్లలు కానీ సినిమాలు చూడరు అసలు.
అదేంటండి? సినిమా ఇంట్రెస్ట్ లేదు.
సినిమా చూడరు అసలు.
మీరు చేసే కూడా చూడరా? మీరు పని చేసే కూడా
లేదు, చూడరు.
kalki చూసి నా kalki బాగా చేసావని చెప్పడం కానీ
అంటే మన ఆడియన్స్ చెప్పుకోవడం చూసి విని నాకు ఫోన్ చేస్తారు తప్ప చూడలేదండి,
అంతే. సో మీరు ఎప్పుడు కూడా వస్తామని కానీ
అసలు అడగరు.
అది మీరు వాళ్ళకి కూడా అభిమాన హీరోలు ఉంటారు కదా, మీరు వాళ్ళతో పని చేసేటప్పుడు వచ్చి చూడాలని అలా ఉండవా వాళ్ళకి?
అంటే వాళ్ళు from the beginning, by birth నుంచి they are growing up divinity, దైవికంగా పెరుగుతున్నారు వాళ్ళు.
ఓహో.
అంటే వాళ్ళ అమ్మాలు పెంచుతున్నారు.
సరే, మీరు కానివ్వండి, వాళ్ళ ఇంట్రెస్ట్ అలా ఉంది కాబట్టి అలా వదిలేశారు. ఓకే.
అది
సో మొత్తాన్ని చూసుకుంటే వృత్తిపరంగా ఒక మంచి పొజిషన్లోకి వచ్చారు.
పర్సనల్ స్పేస్లో కూడా హ్యాపీగా ఉన్నారు అంతే కదా?
హ్యాపీ.
సో king Solomon అనే అతను రేపు ఏమవుతాడు ఏంటి? ఈ స్టంట్ మాస్టర్ అయినా ఆయనలో ఇంకేమైనా కోణాలు ఉన్నాయా? వేరే ఏమైనా ఒక డైరెక్టర్ అయ్యే అవకాశం ఉందా? అంటే stunt master director అయిన సందర్భాలు ఉన్నాయి, అలా మీరు కూడా ఏమైనా అయ్యే అవకాశం ఉందా?
I don't know, I don't know sir what is going to be.
In future అనేదా
ఏం కాబోతున్నాము, ఏం జరగబోతుందో
మన చేతిలో ఏదో అంతా ఆయన చూస్తారంటారా?
అంతే.
అంటే ఎక్కువ మీకు కూడా అది ఎక్కువగా ఉంది, ఆ డివినిటీ అనేది మీలో ఎక్కువగా ఉందా?
నేను కూడా ఎక్కువగా
మీరు ఫాలో అయ్యారు బాగా.
ఫాలో అవుతాను.
అదే.
ఏం జరిగిద్ది, ఏం జరగబోతుంది అనేది నాకైతే తెలియదు. అది ఎక్కడ దేవుడు తీసుకెళ్తే అక్కడికి వెళ్ళటం అంతే.
అదే. మరి ఇక్కడ ఎప్పుడు కొనబోతున్నారు ఇల్లు కానీ ఏమన్నా? ఇంకా ఇక్కడ ఏర్పాటు చేసుకోలేదన్నారు కదా.
తెలియదు సార్, ఇంకెప్పుడు ఇస్తారు తెలియదు.
ఇప్పటివరకు ఒక చూసుకుంటే king Solomon జర్నీ కానీ అదంతా కూడా ఒక స్ఫూర్తిదాయకంగా అనిపిస్తూ ఉంది. మనం ఈ ప్రోగ్రాం చూసే వాళ్ళకు కూడా king Solomon ఒక ఏ స్థాయి నుంచి, ఒక కింది స్థాయి నుంచి వచ్చి ఒక స్టంట్ మన్గా మొదలుపెట్టి ఈరోజు ఎవరో ఒకరు ఒక అవకాశం ఇవ్వాలంటారు కదా, అట్లా మీకు రాజమౌళి గారిని లాంటి ఒక ఒక అండ దొరకటం, ఒక చేయి దొరకటం, సో దాన్ని అందిపుచ్చుకొని మీరు కూడా అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ఈ స్థాయికి రావటం, ఇదంతా కూడా ఎవరికైనా ఒక కేవలం స్టంట్ డైరెక్టర్ అనే కాదు, స్టంట్ మాస్టర్ కాదు, ఎవరికైనా సరే ఒక మనిషికి ఒక రోల్ మోడల్ అంటే ఇలా ఉండాలి అన్న స్థాయికి రావటం నాకు అయితే చాలా హ్యాపీగా ఉంది మాస్టర్.
సార్
సో మీకేమనిపిస్తుంది మీ లైఫ్ అంటే ఎవరికైనా ఏదైనా చెప్పాలనుకుంటున్నారా?
నేనా సార్? నేను ఎవరికి చెప్పేంత
ఇప్పుడు వచ్చే ఔత్సాహం ఏదైనా సరే
అంత నేను కాదు సార్, ఎవరు చెప్పలేను. ఎందుకంటే
మీ స్టంట్ మనలే ఉండారు. సో వాళ్ళు రేపు పొద్దున వాళ్ళు కూడా కొంతమంది మాస్టర్లు వస్తారు, తయారవుతారు. సో ఒక ఫస్ట్ స్టంట్ మాస్టర్ ఉండాల్సినటువంటి క్వాలిటీ ఏదని మీరు అంటారు మీరు ఈ ఎక్స్పీరియన్స్లో?
క్వాలిటీ ఏం లేదు సార్. ఎందుకంటే ప్రతి బ్రాంచ్లో కావచ్చు, లేకపోతే ప్రతి వే ఆఫ్ లైఫ్ స్టైల్లో కావచ్చు, ఏదైనా ఒక అర్హత ఉంటుంది. అర్హతను బేస్ చేసుకునే కదా మనిషి వెళ్తారు. ఉదాహరణకి మన స్కూల్ పిల్లలకి 200 మంది పిల్లలు ఉంటారు. టీచర్ చాక్ పీస్తో ఒకే లెసన్ చెప్తారు,
అవును అవును, అందరికీ కలిపే చెప్తాడు ఆయన.
ఒకే లెసన్ చెప్తారు.
అవును.
మరి ఒకరు ఫస్ట్ క్లాస్, ఒకరు సెకండ్ క్లాస్, ఒకరు ఆర్డినరీ, ఒకరు ఫెయిల్ అవుతారు. ఎందుకు?
అంటే దాన్ని మనం గ్రాస్ప్ చేసే విధానాన్ని బట్టి.
వాళ్ళ వాళ్ళ సామర్థ్యాన్ని బట్టి. అలాగే ఎవరెవరి సామర్థ్యాన్ని బట్టి వాళ్ళు ముందుకెళ్తారు తప్ప దీంట్లో ఏమీ there is no difference.
ఓకే Okay. So ఇప్పుడు మీకు అంతా ఒక అసోసియేషన్ ఉంది కదా, అంత కలిసి కట్టుగానే ఉంటారా అంతా కూడా?
Sir అందరూ కలిసి కట్టుకుంటారు సార్, అందరూ కలిసి
ఓకే. ఒకప్పుడు మద్రాసు యూనియన్లో ఉండేవాళ్ళు కూడా ఇప్పుడు హైదరాబాద్ యూనియన్లోకి వచ్చేసారు కదా చాలా మంది.
జాయిన్ అయిపోయారు సార్. రామలక్ష్మణ్ బ్రదర్స్ అందరూ, మరి విజయ్ మాస్టర్, పీటర్, రాజు మాస్టర్ గారు,
ఓకే. పీటర్ కూడా ఇక్కడే ఉన్నారా?
పీటర్ కూడా ఇక్కడ జాయిన్ అయిపోయారు.
అవునా? ఓకే.
అందరూ హైదరాబాద్.
వన్స్ అపాన్ టైం మన యూనియన్ చాలా స్మాల్గా ఉండేది. ఇప్పుడు ఇండియాలో the biggest union.
అవునా? ఓ, సో ఆ రకంగా కూడా గర్వపడవచ్చు అనమాట మనం అయితే.
ఇండియాలో బిగ్గెస్ట్ యూనియన్ మన యూనియన్.
అదే, ఎందుకంటే మన తెలుగు ఇండస్ట్రీ కూడా అలా ఎక్స్పోజ్ అవటం వల్ల కూడా కారణమేమో అది.
అవును,
మీరు అన్నప్పుడు పీటర్ హెయిన్స్ కూడా ఇక్కడికి వచ్చి ఇందులో యూనియన్లో చేరటం అనేది.
చాలా.
ఓకే. ఇంకా ఇంకేంటైతే ఇంకా మాకు అంటే కింగ్ సాల్మన్ అనే ఆయన పర్సనల్గా నాకైతే చీరాల ప్రాంతం నుంచి, మన చీరాల అంటే ఈ అందరూ చీరాలైనా ఇంకో అయినా ఆ చుట్టుపక్కల అందరూ ఒంగోలియన్స్ అని ఒక పేరు పెడుతున్నారు మనకు అందరూ.
అవును అవును సార్.
సో అక్కడి నుంచి వచ్చి ఈ స్థాయికి ఎదిగినందుకు నాకైతే ఒక చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాను. మనకు తెలుసు, ఒక అజయ్ ఘోష్ వచ్చాడు, ఒక నటుడు వచ్చాడు అక్కడి నుంచి, రాజు మాస్టర్ ఎప్పటి నుంచి ఉన్నారు, అలాగే రాఘవులు గారు అంతకుముందు, అలాగే గేయ రచయితలుగా చూసుకుంటే శ్రీమణి అనే అతను చీరాలే తను. ఇంకా ఒంగోలు నుంచి చాలామంది ఉన్నారు కదా డైరెక్టర్లు, ఇవాళ ఎంతమంది లేరు?
అవును అవును సార్.
బి గోపాల్ గారి దగ్గర నుంచి ఇప్పుడు ఉన్న వాళ్ళ చెప్తే ఒక అనిల్ రావిపూడి కానీ, ఒక గోపీచంద్ మలినేని కానీ, వీళ్ళందరూ అదే ప్రాంతం నుంచి వచ్చిన వాళ్ళు. గిరిబాబు గారు లాంటి ఆయన ఒక పెద్ద నటుడు ఉన్నారు అక్కడ, రావినూతల రామ లక్ష్మణ్ గారు.
అవును సార్. అవును
అంటే ఫైట్ మాస్టర్స్కి చూసుకుంటే మన ఏరియా ఇంకా మరింత ఇదిగా అనిపిస్తుంది.
అవును సార్.
సో మీరు ఆయన రామ్ లక్ష్మణ్ బ్రదర్స్ ఇద్దరు కూడా ఒక టాప్ స్టంట్ డైరెక్టర్స్గా ఇక్కడ వెలుగొందుతున్నందుకు, పేరు తెచ్చినందుకు నాకైతే చాలా గర్వంగా అనిపిస్తూ ఉంటుంది. అంటే ఇది ప్రాంతీయ అభిమానం కాదు, అయితే ఆ వచ్చిన వాళ్ళు ఇంతమంది ఎక్స్పోజ్ అవటం అనేది ఆనందాన్ని, అమితమైన ఆనందాన్ని కలిగిస్తూ ఉంటుంది. రేపొద్దున సుబ్బు కూడా ఒక మంచి డైరెక్టర్గా ఎదగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తను కూడా ఒక మంచి సినిమా జెట్టి అని ఒక మంచి సినిమా చేశాడు. సో రేపొద్దున తను కూడా ఖచ్చితంగా పెద్ద డైరెక్టర్ అవుతాడు. సో ఎనీహౌ, ఇలా ఒక మంచి ఇంటర్వ్యూ ఇంతసేపు ఒక సుదీర్ఘ సేపే అని చెప్పాలి, సుదీర్ఘ సమయం ఇచ్చినందుకు మీకు many many thank you master. So రేపు పొద్దున SSMB29 తోటి మమ్మల్ని వేరే లెవెల్లో ఆనందింపజేస్తారని, వినోదింపజేస్తారు.
Thank you sir.